విజయవాడలోని బీసీ సంక్షేమ భవన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా శ్రీమతి కె.పార్వతమ్మ గారి పదవి ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి మరియు టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు, టీటీడీ బోర్డు మెంబర్ మల్లెల రాజశేఖర్, తెలంగాణ మాజీ స్పీకర్, ప్రస్తుత ఎమ్మెల్సీ శ్రీ మధుసూదన్ ఆచారి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manne Subbareddy మరియు విశ్వబ్రాహ్మణులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వకర్మ భగవాన్ की, విశ్వకర్మ భగవాన్ की, విశ్వకర్మ భగవాన్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా ఐక్యత, విశ్వబ్రాహ్మణ ఐక్యత.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ,
జై జై విశ్వకర్మ. మేడం, ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వబ్రాహ్మణ.
కమ్మని పార్వతమ్మ అను నేను ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను నా కర్తవ్యాలను శ్రద్ధతోనూ అంతఃకరణ శుద్ధితోనూ నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ గా నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను నా కర్తవ్యాలను శ్రద్ధతోనూ అంతఃకరణ శుద్ధితోనూ నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.